మహారాజుకి. ఓం అక్షంతలు పుష్పాలు తీసుకుని నమస్కారం చేసుకోండి. ప్రసాదాల మీద మూతలు పెట్టండి. మీ వాళ్ళందరూ రండి, పిల్లలందరూ, దీనికి సంబంధించినటువంటి సభ్యులు, పిల్లలు, పిచ్చుకలు అందరూ వచ్చేయండి. ఆనందకర్పూర విధని రాజనం ధారయామి. రమ్మనండి. తేజాను కూడా స్టేజ్ దగ్గర నుంచోమని చెప్పండి. ఓం ధాతాం ధ్రువానాం. అందరూ కొంతమంది ఆ పక్క ఉండండి, కొంతమంది ఈ పక్క ఉండండి, ఎదురు లేవండి. ఇప్పుడు కొంతమంది వెనక్కి ఉండండి, కొంత అటు ఉండండి, మధ్యలో దారి వదిలేయండి గణపతికి. ఓం ధాతాం దృఢానాం ఇది మంత్రపుష్ప. ఓం రాజాదిరాజాయ ప్రశైల సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మశో కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరణాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదా ఓం సత్య ఓం సర్వ ఓం తద్గురోర్నమః.